బ్రేకింగ్ న్యూస్, ఉద్యోగులకు సంబంధించి ఇప్పుడిప్పుడే కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క తోటి ఉద్యోగులతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఇక్కడ మీరు చూడొచ్చు, సిపిఎస్ ఉద్యోగుల బ్లాక్ డే అయిన సెప్టెంబర్ 1న చలో విజయవాడ కార్యక్రమాన్ని అయితే నిర్వహించనున్నట్లు ఏపీ ఎంప్లాయీస్ అసోసియేషన్ మరి అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కోరుకొండ సతీష్ మరి సీఎం దాస్ ఒక ప్రకటనలో అయితే తెలిపారు. మరి ఇందులో భాగంగా ప్రతి ఒక్క ఉద్యోగులపై కూడా మరి ప్రభుత్వం దృష్టి పెట్టడం లేదని, రీసెంట్గా జరిగిన క్యాబినెట్ సమావేశంలో కూడా కనీసం ఉద్యోగుల కోసం సరైన రీతిలో ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదని చెప్పేసి వాపోయారు. అయితే 2004 సెప్టెంబర్ 1 తర్వాత మరి చూసినట్లయితే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో చేరిన వారికి సిపిఎస్ అమల్లోకి వచ్చినందున ఆ రోజున ఉద్యోగుల హక్కును కాలరాసిన దినం మరి పేరిట బ్లాక్ డేగా అయితే నిర్వహిస్తున్నామని కూడా పేర్కొన్నారు. దేశంలోనే మొదటిసారి సర్వీస్లో చనిపోయిన కాంట్రిబ్యూటరీ పెన్షన్ పథకం ఉద్యోగులకు ఫ్యామిలీ పెన్షన్ సీఎం చంద్రబాబు అమలు చేశారని ఈ యొక్క సందర్భంగా తెలియజేశారు. మరి అదేవిధంగా వైకాపా ప్రభుత్వం తీసుకొచ్చిన జీపీఎస్ విధానాన్ని మరి ఎవరైతే ఈ యొక్క ప్రస్తుత సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే నిలిపివేసినందుకు ధన్యవాదాలు అయితే తెలిపారు ఈ యొక్క జీపీఎస్ విధానాన్ని. ఇక సిపిఎస్ ఉద్యోగులపై గత ప్రభుత్వంలో పెట్టిన కేసులను ఉపసంహరించాలని, మరి సిపిఎస్కు సంవత్సరంలోపు పరిష్కారం చూపిస్తామని కూటమి ప్రభుత్వం చెప్పిన దీన్ని ఇంతవరకు కూడా అమలు చేయలేదని అయితే విమర్శించారు. మరి మొత్తానికి చూసుకున్నట్లయితే సెప్టెంబర్ 1న మరి ఇక్కడ గమనించవచ్చు, సెప్టెంబర్ 1న చలో విజయవాడ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కోరుకొండ సతీష్ మరి అదేవిధంగా సీఎం దాస్ ఒక ప్రకటనలో తెలియజేశారు.